సో ఎంతసేపు ఈ చంచల్గూడ జైల్లో అఘోరి శ్రీనివాస్ నాకు వర్షిణి కావాలి, నా sri varshini ఎక్కడ, నా చిన్ను ఎక్కడ అని ఊకే ఆమె గురించే మాట్లాడుతున్నాడట. మొత్తానికి వర్షిణి నన్ను ఒక జైల్లో ఉంచండి, మీ ఇద్దరం ఇక్కడ పెళ్ళైంది, ఆ పెళ్ళైన కొత్త వాళ్ళని మీరు ఎట్లా విడగొడతారు, మీ పాపం తగులుతుంది అది ఇది అని చెప్తున్నాడు. అంటే ఇండైరెక్ట్గా మాకు ఇక్కడ శోభనం పెట్టండి, శోభనం చేయండి అని చెప్పి చెప్తున్నాడట అఘోరి. అసలు సిగ్గుందా ఈ అఘోరికి, వీడు శ్రీనివాస్కి? ఆ అమ్మాయిని తీసుకుపోయి ఆగం చేసి మొత్తానికి ఆమె మైండ్ సెట్ అంతా చేంజ్ చేసి, లేనిపోని అన్ని అలవాట్లు చేసి, నీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా? అసలు నీకు దేనికి అమ్మాయి రా నాయన, నాకు అర్థం కావట్లేదు. నీకు ఆపరేషన్ చేయించుకున్నావు, అంగం లేదు, నువ్వు ఆడ కాదు మగ కాదు. డాక్టర్లే నేను రెండుసార్లు టెస్టులు చేసి నువ్వు ఆడనా మగనా ట్రాన్స్జెండర్ ట్రాన్స్ ఉమెనా అసలు ఏంటిదని కూడా వాళ్ళు కన్ఫ్యూజన్ అయ్యి ఏదో ఒక జెండర్ ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే నీకు ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా జైల్లో ఉంచాలంటే ఆడవాళ్ళ దాంట్లో మగవాళ్ళు లేదంటే ట్రాన్స్ ఉమెన్స్ ఏదో ఒక దాంట్లో ఉంచాలి కాబట్టి దానికోసం నీకు ఒక జెండర్ అనేది ఇప్పుడు ఏటి ఏ జాతికి చెందినవాడు కాదు నువ్వు, అందుకే నీకు ఏదో జెండర్ ఇవ్వాలి కాబట్టి ఇక ట్రాన్స్ ఉమెన్ అని చెప్పి డిసైడ్ చేసి నేను ఇప్పుడు అందులో పెట్టారు. ఇప్పుడు నీకు నాకు sri varshini కావాలి, నా చిన్ను కావాలి, నా బంగారం కావాలి, ఆమె లేకపోతే నేను ఉండలేను, నా సర్వస్వం, నా అది ఇది అని చెప్పి ఏమంటున్నావు? లేకుంటే తాంత్రిక పూజలు చేస్తా అంటావు, ఏ చేతబడులు చేస్తా అంటున్నావు, అధికారులను భయపెడుతున్నావు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి ఎవరికి ఎంత కావాలి చెప్పు ఇస్తా అంటున్నావు, నాకు మందు కావాలి, చికెన్ ముక్క కావాలి, బిర్యానీ కావాలి, అన్నీ అన్నీ తెప్పించుకుంటున్నావు, తింటాను, అయిపోయింది. అక్కడ కూడా రాజభోగాలు అనుభవిస్తున్నావు జైల్లో కూడా. బయట అదే చేసినావు, అక్కడే చేసినావు. ఇప్పుడు నీకు అమ్మాయి ఒకటి లేదు, ఇది అక్కడే ఇప్పుడు ఏంటి అమ్మాయి ఒకటి వస్తే శోభనం చేసుకుందామని, శోభనం కూడా చేసుకుందామని ఇండైరెక్ట్గా ఏ విధంగా చేసుకుంటావు నాయన నువ్వు శోభనం? ఏముందని చేసుకుంటావు? నీకు ఆ వర్షన్ పిచ్చిది, నిన్ను అసలు నువ్వు మందు పెట్టినావా ఏం చేసినావు అర్థం కావట్లే. కానీ ఆ పిచ్చి పిల్ల అయితే నాకు నా నల్ల బంగారం, నా జిన్న పండు, నా జీడిత్తు, నా బొగ్గు, నా డాంబర్ రోడ్డు ఇలా రకరకాలుగా ఆమె ఏదో ఊహించుకొని పాటలు పాడుతూ నీకోసం నా సర్వస్వం, నా జీవితం, నా లైఫ్ మొత్తం నువ్వే అన్నట్టుగా ఆమె జైల్లో కూర్చో జైలు నుంచి ఇప్పుడు ఒక హోమ్లో పెట్టిరామని మొత్తానికి వైద్య పరీక్షలు లేదు. అక్కడ కూడా అదే పాట ఆమెది, నాకు నా నల్ల బంగారం కావాలి, నా జీడిత్తు కావాలి, నా చిన్న పండు కావాలని. ఏందిరా మీ లొల్లి అమ్మ ఇది? మీరు అరెస్ట్ అయ్యి అయి అయిపోయింది, ఆమె ఇంటికి ఆమె పోతుంది, నువ్వు జైల్లో ఉంటావు అనుకుంటే జైల్లో కూడా మాకు ఈ కర్మేంద్ర నాయన. అక్కడ అధికారులు ఏం చెప్పాలో తెలియక వాళ్ళ తలలు బాదుకుంటారు, నువ్వు వాళ్ళకు భయపట్టిస్తున్నావు, పైసలు ఇస్తా అంటున్నావు, ఎవరికి ఎంత కావాలని చెప్పి కొనేస్తా అంటున్నావు. ఏందిరా ఏం చేద్దాం అనుకుంటున్నావురా శ్రీనివాస్ నువ్వు? ఏంది ఈ లొల్లి? ఇక వదిలిపెట్టవా ఎవరిని? ఇంతేనా? అంటే ఇక్కడ ఎవడో కొనుక్కొని ఇక బయటికి పోదామని ప్లాన్ చేస్తున్నావు, కొనేద్దాం అంటున్నావు. నీ దగ్గర పైసలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఆ పైసలతో ఇక్కడ జైలు అధికారిని కొంటావా, జడ్జిని కొంటావా, అడ్వకేట్ని కొంటావా, ఎంతమంది ఎవరిని కొంటావు? కొని ఏం చేస్తావు మళ్ళీ? ఈసారి బయటకు వస్తే నేను పిచ్చి బాధలు బాస్తారు, పిచ్చి కుక్కని కొట్టిన కొడతారు. ఇప్పుడంటే పోలీసులో దొరికినావు కాబట్టి ఓకే, నువ్వు బయట జనాలకు దొరికితే ఎట్లుంటుంది తెలుసు నీ పరిస్థితి? అసలు ఊహించుకోలేము మేము, అసలు మస్తు దారుణంగా ఉంటుంది నీ పరిస్థితి. నువ్వు అనవసరంగా జైల్లో ఉండడే సేఫ్ రా నాయన, జైల్లోనే ఉండు మంచిగా. నీకు మంచిగా రోజు బీర్లు బిర్యానీ అని తీసుకొచ్చి ఇస్తారు కదా, అట్టే తినుకుంటుండు. ఎందుకురా బయటకు వచ్చే తన్నులు తినడం తప్ప ఏం ఉండదు. ఇప్పటిదాకా అంగం ఊసిపోయింది, ఇక కాలు చేతులు కూడా ఇరగొడతారు నీకు. జాగ్రత్త, నాకు తెలిసి సేఫ్ అదే నీకు, అక్కడే ఉండి అక్కడే బతుకు.